వంటలక్క కాదు, నేను స్నో అక్కని.
ఆహా ఓహో ఆహా.
ఆయన గమ్మ తెడుస్తాడు, ఈ ముక్కులు ఇట్లా లేస్తాయి.
ఇట్లా లేస్తాయి, ఇగో ఇట్లా.
Come on Rishi.
Come to the party, Subba to me, welcome to the party, Abba talk to me.
ఇరువురు కన్నా ఈ కలలు చెరి ఒకరైనా ఈ కథలు.
నేను చచ్చిపోతాను, లాస్ట్ ఒక్కసారి మిమ్మల్ని చూసి వెళ్ళాలని.
విడిచిపెట్టకు నన్నిలా, బాధ పెట్టకు మనసులా.
మీరెవరు మాట్లాడినా ఆ అబ్బాయి చచ్చిపోతా అంటున్నాడు రా. వాడి కొట్టిన వాడి దగ్గరే ఉన్నాడు అక్క నేను.
కొట్టాడా?
ప్రేమ చావది నన్నే ఏమి చేసినా నాలో ప్రేమ.
చెప్పినా ఒక డాడీ లాగా ఒక ఫ్రెండ్ లా నీతోనే ఉంటానని చెప్పినా కదా.
స్నేహం నాదే, ప్రేమ నాదే, ఆ పైన ద్రోహం.
నేను మజా చేసినావా సీరియస్ చేసినావా తమాషాలు అవుతుందా నీకు? నీ అమ్మ రెండు రోజులు పరిచయం కాలే నీకు, వాడితో ఫ్యూచర్ ఏంది నీకు?
తిప్ప తెలైందా?
Hey guys, welcome back to our channel Gully Poris.
So guys, వంటలెక్కేది వంటలెక్కేది అని అడిగి
వంటలక్క కాదు, నేను స్నో అక్కని.
ఆహా ఓహో ఆహా.
సో గైస్, స్నో అక్క కాస్త వంటలక్క అయింది, బాండగా తయారైంది.
దున్నలా.
నో గైస్, కొంచెం మా అమ్మమ్మ మధ్య ఉన్న గోరుముద్దలు పెళ్తుంది అనమాట, స్నో అక్కలా తయారవ్వాలని.
స్నో అక్క బాగా సన్నగా ఉంది.
నేను బండక్కని. ఓకే.
సో బండక్క ఏమైందంటే చాలా మంది చాలా రోజులు రిషి కూడా నీకు ఫోన్ చేసిండు, మా ముందే ఏడున్నవే ఏడున్నావు వీడియోలు కొట్టావా అంటే, రిషి పొద్దున వస్తా లేకపోతే మధ్యాహ్నం వస్తా లేకపోతే మా అమ్మమ్మకి హాస్పిటల్లో ఉంది పోతుందేమో ఏం చెప్తా తెలుసా రీజన్స్, అడ్డమైన రీజన్స్ దీని దగ్గర. మా అమ్మమ్మకి సీరియస్గా ఉంది అక్క, నీకు తెలుసులే ఇలాంటి టైంలో వదిలి రావాలక్క అని బ్లాక్మెయిల్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. సో మ్యాటర్ ఏంటంటే రిషి గారు వీడియోలో పిలిస్తే వస్తలేవు కాబట్టి ఈ రోజు చాలా రోజుల తర్వాత సడన్గా వచ్చినావు కాబట్టి నేను రిషికి ఫోన్ చేస్తాను. ఏమని, ఇన్ని రోజులు ఎట్లా కనిపించలేదు, ఒక మంచి అబ్బాయిని, మంచి అబ్బాయి చెడ్డ అబ్బాయి ఒక అబ్బాయి లవ్ చేసినావు, ఎందుకంటే నువ్వు సెలెక్ట్ చేసుకుంటాడు మాకు తెలియదు కాబట్టి. సో చేసినావు కదనే, అందుకే మాత్రం దూరంగా ఉంటున్నావు.
ఏ, అంతే.
వాడితో ఉంటున్నావు కానీ.
ఒకరు మలేషియాలో ఉంటాడు, ఒకరు దుబాయ్లో ఉంటాడు. స్నో అక్క కదా కొంచెం పాష్.
ఓకే, మీ కంట్రీ వాళ్ళు లవ్ చేయదు, బయట కంట్రీ వాళ్ళని లవ్ చేస్తుంది.
Yeah, yeah.
అయితే వాడు నేను చాలా డీప్ అయిపోయిన రిషి, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు, మీ టీం తప్ప ఎవరున్నారు, మీరు అంతా నాకు సపోర్ట్ లేకపోతే నేను చచ్చిపోతాను, ఇది ఇది నీ బ్యాగ్లోకి వెళ్ళి తీ.
అల్లేస్తారు. హెయిర్ స్ప్రేకి చచ్చిపోతుంది.
చచ్చిపోతే తాగేయాలి ముందు అలా అన్న. అదే. సో రిషి ప్లీజ్ రిషి అని నువ్వు తెలుసుగా ముందే. వాడు వాడు ఎవరన్నా ఏడిస్తే రిషి ఎట్లుంటుంది, ఏడుపు వస్తుంది.
నిజం మీరు
ఆయన యాక్టింగ్ చేస్తాడే, నవ్వు వస్తుంది ఆయన యాక్టింగ్కి.
ఇగో వాడి మొహం ఇక మారుతుంది.
ఇట్లా
నాకు ఆ టైంలో నవ్వకండి.
అమ్మ కర్రలు ఏమైనా ఉంటే దాయండి, కొట్టి చంపేస్తాడు నన్ను.
ఆ టైం వాడు ఏడుస్తాడు పక్క, ఒకళ్ళు ఎక్కువ ఏడుస్తున్నాడు వాడు అని స్టార్ట్ చేస్తాడు ఇట్లా ముక్కుతోటి. అప్పుడు మనం అన్నాం అనుకో తెలిసిపోతుంది. ప్లీజ్ దయచేసి కంట్రోల్లో ఉండి చేయండి.
గైస్ మమ్మీ నాకు చిన్నప్పుడే యాక్టింగ్ అనే వస పోసింది అనమాట.
అవును రా, కానీ రిషి గారి మొహం చూస్తే మనకు ఆటోమేటిక్గా నవ్వు వస్తుంది ఆ టైంలో.
ఆ, ఆయన గమ్మత్ ఏడుస్తాడు, ఈ ముక్కులు ఇట్లా లేస్తాయి ఏడుస్తాడు.
వాడు ఏడుస్తాడు, ఇట్లా లేస్తాయి ఇట్లా. ఇక నీకు మరి ఫెవికాల్ బెస్ట్ కదా, మరి నేనే నవ్వుతున్నా అంటే వాడు అన్నాడు.
మీరు ఫెవికాల్ వాటర్ వేయగానే పుస్సని ఊడిపోద్ది.
నీదమ్మా గమ్మ.
ఏ మీ లవడల సంగతులు అన్ని పిలువున్నాయి.
సో గాయస్ వాడు రాగానే ఏం చేద్దామంటే, రిషి నేను ఒక అబ్బాయిని సిన్సియర్గా లవ్ చేసినా నేను తీసుకోలేకపోతున్నా, వాడు నన్ను దూరం పెడుతుండు, అందుకే ఈరోజు నీతో మాట్లాడదామని వచ్చినా నాతో అయితలేదు అని చెప్పి నువ్వు కొంచెం
గాయ్
ఆమెకి నువ్వు జస్ట్ ఒక వర్డ్ చెప్పు, ఆమె అల్లుకోపోతుంది.
సరే అర్థమైంది కదా,
ఆమె
యా
సూసైడ్ చేసుకుందాం అనుకుంటున్నా కానీ మీకు ఒక మాట చెప్పో వెళ్ళిపోదాం అనుకున్నా అని చెప్పు.
మహానటి అని తెలుసుగా.
ఓకే
వాడు మాట్లాడుతా అంటాడు, మీ లవర్ అడ్రస్ కావాలంటాడు, మీ లవర్ ఫోన్ నెంబర్ కావాలంటాడు, అన్ని అడుగుతాడు.
ఓకే నువ్వు అందించావు కదా, నేను అల్లిపోతాను చూడు. కమాన్ రిషి.
ఏమంటాడు తెలుసా? ఫోన్ చేసి నేను చచ్చిపోతా అనగానే.
వాడు వచ్చేంత వరకు
Come to the party, Subbalakshmi. Welcome to the party, Abba talk to me.
కూర్చో. ఏడవకు ప్రియా, ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చిదానిలాగా? అన్ని డిసిషన్స్ ఓన్ గా తీసుకొని ఇప్పుడు ఏడుస్తావు ఎందుకు పిచ్చిదానిలాగా?
ఏమా చెప్తే వినబడతలేదు.
కానీ
టీమ్ లీడర్స్ ఉన్నారు, వాళ్ళకి చెప్పాలి కనీసం కథలు తింటున్నా బయట ఇట్లా నాటకాలు చేసినప్పుడు వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు రారు అని చెప్పి సెన్స్ లేదు కొంచెం కూడా.
ఆ
ఎందుకు ఏడుస్తుంది?
ఏమో వచ్చి ఏమేమో కథలు పడుతుంది, ఎవరికో ఫోన్లు చేసుకుంటా నేను లేకపోతే చచ్చిపోతా అది ఇది అని మాట్లాడుతుంది. నాకు బీపీ తెంగింది.
నువ్వు నీ వాలంటైన్స్ డే ప్లాన్స్ ఏంటి?
ఏం వ్యాలంటైన్స్ డే అన్న, నా దగ్గర పైసలు లేవు. అట్లా అని క్రష్ అడగలేను కదా.
అదేంటి నువ్వు నీ సూపర్ గుడ్ టైం నీతోనే రన్ అవుతుంటారు కదా.
సూపర్ గుడ్ టైం
సర్లే, నీకు ఒక ఒక ట్రిక్ అయితే చెప్తాను అనమాట. నీ సూపర్ గుడ్ టైం ఎప్పుడు నీతోనే ఉంటుంది. అండ్ అంతేకాకుండా నువ్వు ఫోర్కో కూడా విన్ అవ్వచ్చు.
పిచ్చిదానిలాగా అనిపిస్తున్నా అన్న నేను నీకు?
లేదు జున్ను, ఇది నిజం అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇండియాస్ బిగ్గెస్ట్ గేమింగ్ ప్లాట్ఫామ్ జిప్విల్లో అయితే మనకి ఎవరైతే ఛాంపియన్ ట్రోఫీ విన్నర్స్ ఉన్నారో వాళ్ళకైతే గుడ్ టైం రన్ అవుతుంది. ఎందుకంటే మనకి ఫోర్ క్రోర్స్ వర్త్ ప్రైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. అండ్ అంతేకాకుండా ఎవరైతే ప్రిడిక్షన్లో ప్రిడిక్ట్ చేస్తారో నెక్స్ట్ మ్యాచ్ ఏం గెలుస్తుంది, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కానీ, India versus Bangladesh, India versus New Zealand, వాళ్ళకైతే బిగ్గర్ విన్నింగ్స్ ఉన్నాయన్నమాట.
ఇది సేఫేనా అన్న?
అది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ జున్ను. అండ్ అంతేకాకుండా it's real కూడా. ఎందుకంటే ఇన్ కేస్ ఇండియా ఫైనల్స్కి వెళ్ళింది అనుకో, అక్కడ మనం దుబాయ్లో నువ్వు నీ క్రష్ కలిసి మ్యాచ్ చూడొచ్చు. ఇన్ కేస్ పోలేదనుకో ఫైనల్స్ దాకా, నీకైతే క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్.
మరి
ఎందుకంటే ఇందులో మనకి ten thousand plus active users ఉన్నారనమాట. అండ్ అంతేకాకుండా ఈ సిటీ గేమ్స్ కాకుండా మనకి ఇన్స్టెంట్ గా థౌసండ్ ప్లస్ గేమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇందులో మనకి విత్డ్రాల్స్ అండ్ డిపాజిట్స్ వచ్చేసి చాలా easy and fast. And two minutes లో క్రిప్టో ద్వారా కూడా మనం డిపాజిట్ చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ బాక్స్ లో ప్లేస్ చేశాను.
చాలా బాగుందన్న.
అండ్ మన లింక్ ద్వారా జాయిన్ అయితే five hundred percent welcome bonus అయితే వస్తుంది అనమాట.
So guys, what are waiting for? ఇప్పుడే మీ గుడ్ టైం అయితే స్టార్ట్ చేయండి విత్ జిప్విన్.
అందుకే ఫోన్ చేసిన భయమైంది నాకు. అవో చూడు, చెయ్యుడు చెయ్యు, మొన్న ఎంత చిన్నగా ఉండే, దానికి ఏమో గుద్దింది, ఇట్లా గుద్దుకుంది.
కోసుకుంది.
నాకు అదే భయం.
అరే ఎందుకు కోసుకున్నావు అట్లా గలీజ్గా?
మధ్యలో వస్తున్నా.
ఎందుకు ప్రియా?
ఎవడో ఏమో బాగా డీప్ అయిపోయిందంట, అవ్వట్లేదంట వాడు.
ఏ
నలుగురు కన్నా ఈ కలలో చెరి ఒకరైనా ఈ కథలో.
వరకు ఆటగాడిలో నడిస్తే బాగోదు. ఏయ్ ఏమైంది? సీరియసా మజాకా?
సీరియస్ రా, నీతో మజా చేస్తానా? నీతో అంత డేర్ ఉందా?
చేస్తారు, నాతోనే చేస్తారు, బయట వాళ్ళతోనే చేస్తారు మజాకా.
అవునరా, నార్మల్ విషయాలు చేస్తాము.
నీతో ఇట్లాంటి విషయాలలో నీతో ఎందుకు నవ్వుతామన్నా?
అమర నీ ముందు ఇట్లా బూతులు మాట్లాడతామా? కథలు తింటుంది అవి ఇవని.
సరే ఏడవకే, ఆయనకు చెప్పు.
ఏ ఆగా ఆగా, ఎందుకు ఏడుస్తున్నావు అంతగా? ఏ
ఏ వాడు వచ్చాక చెప్తా అన్నావా, మళ్ళీ ఎందుకు సార్?
నీళ్ళు తీసుకురా.
వాడు
ఏమైంది చెప్పు, ఏమైంది ప్రియా?
అబ్బాయిని లవ్ చేసా.
ఎందుకు ఏడుస్తుంది?
మొన్నటాక రాలే కదా, మొన్నటాక ఇక్కడ లేదు కదా. ఒక అబ్బాయితో సీరియస్ అయిపోయిందంట, కలిసి ఉండడం అంట. ఏంది అంతా చూసారా?
ఏం కలిసి ఉండడం
కూర్చో.
ఏందని బాధ చెప్పు
నేను ప్రియా ఎందుకు ఏడుస్తున్నావు?
చెప్పు, ఏమైంది?
ఏమో కథలు చెప్తుంది, నాకు అర్థం కాదు. చెప్తుంటే సీరియస్ అవుతుంటే
తమ్ముడు బర్త్డే రోజు కలిసామక్క
ఎవరు కలిసారు?
అబ్బాయి అంట.
అబ్బాయిని.
ఏ అబ్బాయి?
తర్వాత మమ్మీలా చూసుకుంటా, మమ్మీ ప్లేస్లో నేను రీప్లేస్ అవుతా, మా మమ్మీలా మీ మమ్మీ కూడా చూసుకుంటారు, నీకు మమ్మీ లేదని చెప్పి ఏం టెన్షన్ పడు అది ఇది అని చెప్పారు. అబ్బాయి మీద ఎక్కువ హోప్స్ పెరిగాయి.
మధ్యలో రాలేదు కదా మన దగ్గరికి, వస్తే కూడా వద్దు, టీం దగ్గరకు పోకు, అసలు వీడియోలు చేయడం నాకు ఇష్టం లేదు, నాతోనే ఉండాలి అది అని మాట్లాడు.
ఇప్పుడు ఇష్టం లేదు, అన్నీ డిలీట్ చేసి.
వాడెవరు చెప్పడానికి?
నీకు తెలియదా?
నువ్వే
లేదు అప్పటికి కూడా నేను లేదు అప్పటికి కూడా చెప్పాను.
వీడియో చూసి నేను ఇష్టం ఉంటాడు వాడు.
ఆ తర్వాత అంతా ఓకే అన్నాడు. రీసెంట్గా గోల్డ్ ఇప్పించా, మళ్ళీ మొబైల్ ఇప్పించేవాడు ఇది అని.
గోల్డ్ ఇప్పించినావా?
ఇప్పుడు నైంటీ థౌసండ్ ఉంది, టెన్ గ్రామ్స్.
వాడు నీకు పెట్టాలా, నువ్వు వాడికి పెట్టాలా?
కనీసం నాకు ఆశ చాక్లెట్ అన్ని ఇచ్చినావా ఇప్పటి వరకు?
ఏ నీ మెంటల్ దానా, అదేం మాట్లాడుతుంది, నువ్వేం మాట్లాడుతున్నావు?
అది ఏడుస్తుంది ఆశ చాక్లెట్ ఏంది?
అగో మరి గోల్డ్ ఏందన్నా పిచ్చా మీకేమన్నా?
ఆడు నీకు ఇప్పియాలా, నువ్వు వాడికి ఇప్పియాలా? అప్పటికి ఫోన్ చేస్తే ఏమంటుంది రిషి, అమ్మమ్మకి బాగాలేదు అది ఇది అని చెప్పింది కదా.
చచ్చిపోతా చచ్చిపోతా అంటుంది. ఓకే
వాడు నీ వీడియోలు చూసి నేను ఇష్టపడ్డాడా లేకపోతే సపరేట్గా తెలుసా నువ్వు అంటున్నా?
లేదు నేను ఇప్పటివరకు అయితే వీడియోలు చూడలేదు, నేను చూపించాక చూసా అన్నాడు. మరి అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు.
సో నన్ను గుర్తుపట్టలేడు. అయినా సరే నేను బ్లాక్ చేసాను పర్సనల్ వచ్చి
ఇప్పుడేమో నువ్వు నాకు ఇష్టం లేదు, నీ మీద నాకు ఏ ఇంట్రెస్ట్ లేదు,
ఏడవడమ్మా
వద్దు ఈ బాధ తట్టుకోలేకున్నా ఎంతలా ఏడ్చినా రాలే.
మీ యూట్యూబర్స్ అందరూ అసలు మంచి వాళ్ళ కాదా, లేదంటే అసలు మీకు ఎన్ని రిలేషన్స్ ఉన్నాయో.
నీ మాట అన్నాడు ఆడు మంచోడు కాదని.
నంబర్ ఆడిది ఫోన్, ఆ ఫోన్
వాడు కావాలనుకున్నా, ఇప్పుడు ఆమె
నంబరి
మరి
కావాలని ఏడుస్తుంది రిషి.
నంబరి.
ఆడికి ఫోన్ చేస్తే మళ్ళీ వదిలేస్తాడు.
ఈ
ఏ నువ్వు మజాక్ చేస్తున్నావా సీరియస్ చేస్తున్నావా? తమాషాలు అవుతుందా నీకు?
దానికి ఏడుస్తుంది కదా బాబు.
రిషి ఆమె ఇప్పుడు ఏమంటుంది, మేము రాగానే నెంబర్ అడిగినాం,
అబ్బాయి లేకపోతే నేను
ఏయ్ మేమందరం మేము
నెంబర్ అడిగినాం.
బతకలేను.
లేమా నీ అమ్మ ఎందుకు
అరే
ఏ మెంటలానికి ఏమన్నా?
శ్రీ, మేము రాగానే నెంబర్ అడిగితే ఏమన్నా తెలుసా అక్క, ఇప్పుడు మీరు ఫోన్ చేస్తే ఉన్న రిలేషన్ కూడా బ్రేక్ అవుతుంది అక్క, నాకు ఆయన కావాలని కొట్లాడుతున్నా, నేను చచ్చిపోతా అని లేకపోతా అని.
నంబర్
వాడు కొట్టిన వాడి దగ్గరే ఉన్నాను అక్క నేను.
మీరు కంపల్సరీ కావాలాడు కొట్టిండా?
కొట్టాడా?
ప్రేమ చావది నన్నే ఏమి చేసినా నాలో ప్రేమ.
కూడా కావాలా వద్దా?
మజాక్ చేసినావా సీరియసా? నాకు కోపం తెప్పే ప్రియా, మంచిగా చెప్పు, కరెక్ట్ చెప్పు.
కాదు కాదు, ఆగు, ఆగు, ఆగు. ఏయ్, కొట్ మాకెందుకు చెప్పలే కొట్టినప్పుడు?
మరి ఎందుకు చెప్పలే కొట్టినప్పుడు? వాడెవడు కొట్టడానికి నిన్ను?
చెప్పు.
కావాలనుకుంటుంది కదరా.
ఏ వీళ్ళు వీళ్ళు
కాదు రిషి, ఆయన కావాలనుకుంటుంది కదా.
నేను కూడా చచ్చిపోతా రిషి.
ఏంట్రా ఇది?
ఏడవకుండా మాట్లాడు ప్లీజ్ కోసేపు. నువ్వు ఇప్పటిదాకా మాకు ఏం చెప్పినావు అది మాత్రం చెప్పే. కలిసి ఉందాం అనడం, కలిసి ఉంచుకోవడం వాడు.
ఏ
అసలు వాడు ఎవరు చెప్పవా ప్రియా?
అసలు ఎందుకే అంతగానో ఏడుస్తున్నావు?
ఏడవకు, ఆగు,
ఎవడా అంతగా చెప్పవా?
చేతులన్నీ వణుకుతున్నాయి నీకు.
ఏడవకు, ఏడవకుండా చెప్పు.
నంబర్ చెప్పు,
నెంబర్ మాట్లాడతాం, మేము మాట్లాడతాం.
నువ్వేదో షేర్
నంబర్
సరే సరే, మేము
చేసుకుంటా అన్నావు కదా.
నంబర్.
మాట్లాడతాం, మంచిగా మాట్లాడతాం.
లేదు, మీరెవరు మాట్లాడినా ఆ అబ్బాయి చచ్చిపోతా అంటున్నాడు రా.
ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే సరిపోదు, అన్ని తెలుసుకోవాలి. ఉన్నావా?
తర్వాత తర్వాత మాట్లాడవా?
లేదురా, రోజు కలుస్తుండే, రోజు తిరుగుతుండే. నైట్ అప్పుడు కూడా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా గోడ దగ్గరికి వెళ్ళడం అన్నీ చెప్తా.
ఇవ్వని పనులు చేస్తావు నువ్వు?
ఆఖరికి అమ్మమ్మకి కూడా చెప్పేసాను నేను ఇంట్లో అని.
ఇళ్ళలో చెప్పు, ఇంట్లో చెప్పడం ఏంది?
ఇప్పుడు ఇంట్లో
కథలు నాకు అర్థం కాదు. అప్పటికి వాళ్ళ అమ్మమ్మ బాగాలేదని
నేను సీరియస్గా
ప్రియా ఆగు
చెప్పి కూడా
మాట్లాడుతున్నా, మజాక్ చేస్తున్నావా?
ప్రియా, నాకు నాకు టెన్షన్ పెట్టకు. నన్ను టెన్షన్ ఏ నీ అమ్మ ఆగు. అది చేతులు వస్తున్నాయి దీనికి. ప్రియా నిజం చెప్పు, మజాకా సీరియస్ ఇది?
ఏం కాదు, ఇప్పుడు ఏం కావాలి చెప్పు నీకు.
ఆగు ఆగు, ఏడవకు నువ్వు ఫస్ట్, ఏడవకు ఏడవకు ఏడవకు, నా కోపం తెప్పియాక ఏడవకు, సైలెంట్ ఉండు, కూల్ ఉండు.
సరే ఏడవకు, ఏడవకుండా నీకు ఏం కావాలి చెప్పు. ఏడవకు చెప్పు.
నేను చచ్చిపోతారా, లాస్ట్ ఒక్కసారి మిమ్మల్ని చూసి వెళ్ళాలని ఉంది.
మాట నాకు
విడిచిపెట్టకు నన్నిలా, బాధ పెట్టకు మనసులా.
నీకు ఏం కావాలో చెప్పు ప్రియా.
ఇప్పటికి కాదు కావాలని సాగు చెప్పు.
కావాలా వాడు?
ఏ కోపం తెప్పియాక ప్రియా నాకు.
కావాలా?
ఏ ఆగాలి
సరే, నీకు ఆయన కావాలా ఏంది ప్రియా చెప్పే.
ఏమైంది నీకు ప్రియా?
ప్రియా, అదో నీ ప్రాబ్లం కరెక్ట్ చెప్పు, నాకు అర్థమవుతుంది. ఏడుస్తే అవ్వదు.
ఆ, చెప్పు, క్లారిటీ చెప్పు
ఏడిస్తే ఏం కాదు ఈడ, అర్థమవుతుందా?
నా నా మాట విను. ఏం కాదు, ఏం కాదు, ఏమేమి చిన్న పిల్లవు కాదు ప్రియా.
నీకు కావాలంటే వాళ్ళు మాట్లాడతారే.
ఏ నిబ్బా వేసాలు వేస్తావేంది?
నీకు కావాలంటే వాళ్ళు మాట్లాడతారు ప్రియా.
అవని నిబ్బా వేసాలు లేకుండా చెప్పు, నీకు అసలు ఏం కావాలో చెప్పు, నోరు తెరిచి చెప్పు, ఏం
ఆ
ఇప్పుడు వాడు నీకు
కావాలి?
అబ్బాయితోనే
కావాలా?
కావాలా?
అసలు రిలేషన్లోకి వెళ్ళకపోతుండేరా. కానీ ఒకరోజు నైట్ అలా నేను ఇంటి ముందే ఉన్నా అని చెప్పి అప్పటికి నేను బయటకు వెళ్ళి, అప్పటికి కూడా మార్నింగ్ సిక్స్ వరకు అక్కడే ఉన్నాడు. నేను టెంపుల్కి వెళ్తుంటే అప్పుడు అమ్మ ఫ్రెండ్ తీసుకొని వచ్చాడు. అప్పుడు నువ్వు లవ్ చేస్తున్నా, ఇప్పుడేమో
తీసుకొచ్చాడు.
వాళ్ళ మమ్మీ ఫ్రేమ్ తీసుకొని వచ్చిందంట సిక్స్ ఓ క్లాక్
వాళ్ళ మమ్మీ ప్రేమ
అక్కడికి పడిపోయినావా?
వరకు.
అంటే మా అమ్మలా చూసుకుంటారు అని
కాదు, చిన్నపిల్లవు కాదు కదా, ఇంత ఏజ్ వచ్చింది కదా, అందరు ఇబ్బంది
నేను ఇంత సుందరగా నన్ను వదిలేసాడు అనుకోలేదు.
కరిగే కన్నీరే పడుతూనే ఉందే అర్థం కాలేని.
వదిలేసిండు. చెప్పక్క చెప్పు. అరే దాని ఫోన్ తీసుకోరా. దాని ఫోన్
నీ ఫోన్ వద్దు.
ఫోన్ దీని బ్యాగ్ అనేది.
ఫోన్ ఏది?
అన్ని డిలీట్ చేసేసాడు, రీస్టార్ట్ చేసేసాడు మొబైల్. పగలు కొట్టేసాడు.
ఫోటోలు దిగిరా మీ ఇద్దరు ఏమన్నా? చెప్పు, ఏమంటుంది చెప్పవా? అసలు ఎందుకు బ్రేక్ అయింది చెప్పవా?
నాకు నీ మీద ఏ ఇంట్రెస్ట్ లేదు, ఇన్ని రోజులు నేను నీ మనీ కోసం బ్యాక్గ్రౌండ్ కోసం చూస్తున్నా అని చెప్పి ఒక మాట అన్నాడు. సరే నీకు ఏం
డబ్బులు ఇచ్చావా? గోల్డ్ ఇచ్చావా?
సో అవన్నీ తీసుకొని బ్రేకప్ చెప్పి
ఆల్రెడీ కార్ కి డౌన్ పేమెంట్ కూడా కట్టాం రా, ఈఎంఐ కూడా ఎవ్రీ మంత్ నేనే కట్ తీసుకుంటా అని చెప్పాను. ఆఖరికి నే- నాకు నాకు ఇష్టమైన కార్ నేను కూడా కొనుక్కోలేదు, వాడికి కొనిచ్చాను నేను.
ఇప్పుడు వాడు కావాలని
ఇప్పుడు నేను ఏ- ఇప్పుడు ఏం చేయాలి? నాకు అది చెప్పు.
ఆయన కావాలంటే రిషి, ఆయనతో
ఇప్పుడు- ఆడు కావాలా లేకపోతే మనం ఖర్చు పెట్టిన అది కావాలా?
ఇప్పుడు ఆయన కావాలా?
వాడి ప్రేమ కావాలా చెప్పవా?
ప్రేమ
ఏముంది అసలు నాకు బతకాలని లేదురా.
ఇది వద్దు.
కలిసున్న మన రోజులే కన్నీరోలే మిగిలున్నాయి.
ఇవ్వద్దు, చిన్నపిల్లలు కాదు, మనం పది మందికి చెప్పాల్సిన
సొల్యూషన్ చెప్తే కదా వీళ్ళు సొల్యూషన్ చేస్తారు ఏదైనా ప్రాబ్లమ్ కి.
అర్థమైందా?
బతకాలి గితకాలేదా అన్నావు అనుకో, చేయించేస్తావు. అర్థమవుతుందా నీకు? మజాక్ అవుతుందా?
చెప్పు.
ఎందుకు కొరుకుతున్నావే?
ప్రియా?
ఏ ఎందుకు కొరుకుతున్నావే?
ఏం కాదు.
ఏ ప్రియా, పిచ్చి పట్టిందా ప్రియా నీకు?
ఇన్ని రోజులు లవ్ అయింది, కథలా
ఏ కొడతా ప్రియా, నాకు ఏ- ఏడవడం ఆపు ఫస్ట్. ఏడు పాపు.
ఆగురా పిల్ల ఏడుస్తుంది.
ఏడు పాపు.
ఏ పాప మాట్లాడే.
నాకు కోపం వస్తుంది బ్రో దీని విషయంలో.
పోనీ, పోనీ, పోనీ.
ఇది ఏడుస్తే నేను తీసుకోలేను, నాకు కోపం వస్తుంది ప్రియా చెప్తున్నా.
నాకు ఇప్పుడు ఎవరు సపోర్ట్ లేకుండా ఇంతవరకు
మేము ఉన్నాం కదా, నేను చచ్చినాం కదా ఇద్దరం.
అడిగే గొంతు మీరా, నీతో ఉంటే నవ్వుతూ ఉంటా.
ఆ, ఇంతకుముందు కూడా చెప్పినాం కదా.
నీకు ఏమని చెప్పినా మీ మమ్మీ ఎక్స్పైర్ అయినప్పుడు ఏమని చెప్పినా? ఒక డాడీ లాగా ఒక ఫ్రెండ్ లా నీతోనే ఉంటానని చెప్పినా కదా.
స్నేహం నాదే, ప్రేమ నాదే, ఆ పైన ద్రోహం.
అందుకే కదా ఎన్ని గొడవలై నీకు నాకు ఎన్ని గొడవలైనా ఎన్ని గొడవలైనా సరే ఏ రోజైనా నీకు ఫోన్ చేయకుండా ఉన్నానా? ఏం చేస్తున్నావు, తిన్నావా, ఏడున్నావు అని అడుగుతున్నా కదా. ఏ
ఫస్ట్ ఫస్ట్ లవ్ అనేది కొట్టాలనిపిస్తుందా నాకు?
ఏ ప్రియా, ఏమైంది?
లవ్ లవ్
సరే వదిలేసి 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 ఏడవకు, ఆపు ఫస్ట్, ఆపు, కొంతసేపు ఆపు, కొంతసేపు ఆపు. అటు దాని ఫోన్ తీసుకురా. ఫోన్ ఫోన్
ఇస్తలేదని ఫోను.
పగలు కొట్టేశాడు.
ఏం పగల కొట్టేశాడు? దాని ఫోన్ ఏది?
ఫోన్ లేదు, ఫోన్ తీసుకుని రాలేదు రిషి.
చూసుకున్నారా నువ్వు మరి?
పేమెంట్ కూడా మౌనిక ఇక్కడే చేసింది రాపిడు.
మన బ్యాలెన్స్ లేవనుకో నేను చేసాను, పైకి వచ్చాక ఫోన్ కనిపించలేదు నాకు.
ఇంత జరుగుతుంటే నాకు ఇప్పుడే ఆ రోజు.
అమ్మమ్మ
నువ్వు మాట్లాడుతావు కదా ఫోన్ లో. ఇప్పుడు నీకేం కావాలి చెప్పు ప్రియా.
అబ్బాయి కావాలి.
అబ్బాయి కావాలంటే నెంబర్ ఇచ్చి దొబ్బించుకుంటే మాట్లాడతాం అనుకోని.
నా దగ్గర నుండి ఒక్క కాల్ వచ్చినా వాడు చచ్చిపోతాడు.
ఉంటది కదా, నెంబర్ నోటెడ్ లేదా? ఆ? చెప్పు.
ఆ? ఏ, నీకు అర్థమవుతుందా?
చెప్పు. ఆ,
దీనికి నాకు ఎన్ని గొడవలైనా దీనికి ఆ రోజు వాళ్ళ మమ్మీ ఎక్స్పైర్ అయినప్పుడు ఒక మాట ఇచ్చినందుకు దీనికి ఇంకా చచ్చిపోతా.
చెప్పు కొట్టారా?
వదులు.
ఏ ఇట్లాంటి వాళ్ళ సపోర్ట్ ఇచ్చి వేస్ట్ చేసా. చచ్చిపోతా అంటే చచ్చిపోతా. వేస్ట్ ముండలు ఉన్నారే మీరు.
ఏమైంది అట్లా మాట్లాడుతున్నావు?
మరి ఏం మాట్లాడుతున్నావు?
ఏడో ప్రియా, ఏడో వదిలే, మనం పోయి మాట్లాడదాం కావాలంటే.
ఏ ప్రియా, ప్రియా ఏ కాదు, నువ్వు
నేను కూడా అర్థం చేసుకోండి.
నువ్వు అర్థం చేసుకుంటున్నట్టు చెప్పే విధంగా చెప్పాలి. చచ్చిపోతే గిచ్చిపోతే అని మాట్లాడొద్దు.
ప్రియా పోయి మాట్లాడదాం, ఆయనతో మాట్లాడదాం,
కాట ఏమని చెప్పాలి? రిషి అంతో మాట్లాడు, రిషి అంతో మాట్లాడు, మాట్లాడతాం. ఇంకోటి మంచి అంటే చేస్తాం. అంతా నువ్వు చచ్చిపోతే ఏమొస్తుంది మాకు?
పోయి మాట్లాడదాం ప్రియా.
చాలా గుడ్డిగా నమ్మాను వాడిని.
అవును నాన్న బంగారం, ఇప్పుడు చెప్పి ఒకరితో మాట్లాడతాం.
నా దగ్గర ఎంత ఉందో అంత వాడి కోసం పెట్టాను నేను.
కన్నారా కలగన్నారా మన ప్రేమ.
ఇప్పుడు నీ ప్రాబ్లం సొల్యూషన్ కావాలా వద్దా?
ఏడవడం ఆపు.
ఏడుస్తే ఏమొస్తుంది? బూడిద ఏం రాదు. చెప్పు మాకు. నెక్స్ట్ ఏం కావాలని ఆలోచించు, అంతే. అయిపోయింది, వదిలేసేయి. నెక్స్ట్ ఫ్యూచర్ ఏంది అది చెప్పు.
బయట వాళ్ళకి మనం చెప్పాల్సింది పోయి నువ్వే ఇట్లా అయితే ఏంది?
వాడితోనే ఫ్యూచర్ అనుకున్నారా? ఇప్పుడు వాడు నాకు వాడికి నన్ను చూస్తేనే చిరాకు తెలుసా?
నీ అమ్మ రెండు రోజులు పరిచయం కాలే నీకు, వాడతాను ఫ్యూచర్ ఏంది నీకు?
వాడు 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 అనకు. తిప్ప తెలైందా?
ఏయ్!
ఇప్పుడు నేను కూడా చెప్తే వాడిని
ఆపు, ఏడు పాప, ఏడు పాప, ఏడు పాప,
అరే ప్రాంక్ చేసినాం రా, అరే ప్రాంక్ రా. జస్ట్ బాగా ఇదైతే నమ్మొచ్చు అని చెప్పి అరే బయట చూస్తారా నా ఛానల్?
కాదు. వద్దు.
మజాక్
కాదు దీనికి ఏడు పెట్లు వస్తుంది, అంత తొందరగా ఎట్లా వస్తుంది?
అరే నేను
వచ్చేస్తుందా దీనికి యాక్టింగ్?
అప్పటికైనా జెండు పెట్టింది, కలర్ అనేది తెలుసా?
అరే
దొంగ మొహం.
చీ నీ బతుకు
అరే బ్యాగ్ ఓపెన్ చేసిన ఇది కనిపించలేదా?
ఏంటది
జెండు బామ్
కనవాలి నాకు.
జనం పెట్టుకున్నావు ప్రియా?
ఏది ఇంత పెద్ద బ్యాగ్లో ఒక పుల్ల ఏడ కనబడుతుంది నీకు?
అరే కాదురా అబ్బాయి, ఏడ్చి ఏడ్చి కొంచెం వాటర్ వచ్చుకో.
ఇచ్చాక అప్పటికి ఇచ్చినా
అరే మీ నా సారీ రా.
అరే నువ్వు మంచి
వీడియో నడుస్తుంది, మీద వచ్చా ఏమైంది నడుస్తుండే.
కాదురా, మేము కంటెంట్ బాగా అవుతుంది కదా ఇట్లాంటి ఏకు అని చెప్పేసి
కాదు, నువ్వు మంచి మంచి యాక్టర్ అవుతావు నువ్వు, మంచి లైఫ్ ఉంది నీకు.
మంచి మంచి ప్రాంకులు చేస్తారు అందరూ.
అప్డేట్ అయినాం మేము కూడా. ఇక మిమ్మల్ని మిమ్మల్ని నమ్మొద్దా?
అంటే అసలు నేను లవ్ చేస్తానని మీరు ఎలా నమ్మారా?
అందుకే ఫస్టే అనుకున్నా, అయినా వాళ్ళు లవ్ పోయింది
ఎందుకు చేయరా, నాకు కొంచెం ప్రేమ చూపిస్తే వన్ పడతాను లవ్ చేస్తుంది ఇది.
అయ్యో అరే నా ఇజ్జత్ తీయకురా రే.
ఎక్స్పీరియన్స్ లేదా నీకు? నీకు లేదా ఎక్స్పీరియన్స్?
నాకేం ఎక్స్పీరియన్స్ లేదు.
ఛీ, అట్లా కాదు, చూడలేము.
ఆల్రెడీ ఒక టాక్ వచ్చింది, మేడం ఒకరిని ఇష్టపడుతుందంట.
తెలుసు నాకు.
ఎవరు?
ఎవరో చెప్తా తర్వాత, అది
చెప్పాలా?
ఏ చెప్ప ఏ చెప్పు చెప్పు, సీరియస్గా చెప్పండి రా, నాకు కూడా
క్లారిటీ వచ్చిందో చెప్తా.
చెప్పాలా?
తెలుసుకోవాలని. చెప్పు.
Like, share, comment and subscribe to Gully Pori.
Guys, Gully Pori.